Hello amigos, welcome to the A J multiple trader. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే గాయస్, అయితే మన మార్కెట్ అయితే ఇప్పుడు ఓపెన్ అవబోతుంది. ఓకే చూద్దాం మనకి ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఓకే మనకు ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. బట్ ఫారెక్స్ ట్రేడింగ్ అయితే చూసినట్లయితే ఈరోజు అయితే రన్ అవ్వట్లేదు. సో మన కరెన్సీ మార్కెట్ ఈరోజు ఉంటుందా లేదా అనేది క్లారిటీ లేదనమాట. ఎందుకంటే ఫారెక్స్ ట్రేడింగ్ రన్ అవుతేనే మనది కూడా రన్ అవుతుంది. అండ్ కొన్నిసార్లు మనది రన్ అయినా కాకుండా ఫారెక్స్ ట్రేడింగ్ అనేది రన్ అవుతుంది అనమాట. ఓకే గాయస్, అయితే ఇప్పుడు చూద్దాం. ఇంకా జస్ట్ ఒక వన్ మినిట్ ఉంది. సో మార్కెట్ అయితే ఓపెన్ అయిపోయింది, చూడొచ్చు మనం. సో సో గాయస్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మార్కెట్ అయితే ఓపెన్ అయిపోయింది. మనకి ఈరోజు మంచి ప్రాఫిట్ అయితే వచ్చేసింది. సో గ్రేట్ థింగ్ అనుకోవచ్చు. ఇక్కడ ఉన్న కాల్స్ అయితే సెల్ చేశాను కదా, సో దాన్ని అయితే పట్టించుకోకండి, ఎందుకంటే అది మనం మంత్లీ వైజ్ సెల్ చేస్తాం కాబట్టి. అండ్ ఒక హెడ్జింగ్ లాగా నేను ఇదైతే సెల్ చేస్తాను కాబట్టి దాన్ని అయితే అస్సలు కన్సిడర్ చేయకండి. ఓకే అయితే ఈరోజు మన ప్రాఫిట్ ఇదన్నమాట. ఓకే ఇదైతే మంచి థింగ్ అని చెప్పేసుకోవచ్చు ఇక్కడ చూసినట్లయితే. అండ్ ఇందులో సిక్స్ హండ్రెడ్ అయితే ఉండేది. సో మనకైతే ఇందులో ఒక సిక్స్ హండ్రెడ్ ప్లస్ వచ్చినట్టు, ఇందులో మనకు ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఇక్కడ చూస్తున్నారుగా ఇది రన్ అవుతుంది. ఓకే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ విధంగా అయితే మనకు ఇందులో వచ్చినట్టు. ఓవరాల్గా మంచి రిటర్న్ వచ్చినట్టు. ఎందుకు ఇక్కడ చూసినట్లయితే comodity ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి బ్రహ్మాస్త్రం స్ట్రాటజీ అయితే ఎంత బాగా పనిచేస్తుందో. సో గోల్డ్ బై చేసిన వాళ్ళకు ప్రాఫిటే, సిల్వర్ సెల్ చేసిన వాళ్ళకు ప్రాఫిటే, అవి రెండు చేసిన మనకు ఇంకా ప్రాఫిట్. ఓకే అండ్ ఇక్కడ చూద్దాం. అండ్ మనం ఇప్పుడైతే ఫారెక్స్ ట్రేడింగ్ని కూడా గమనించేద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఫారెక్స్ ట్రేడింగ్ అయితే రన్ అవ్వట్లేదు. ఇక్కడ చూడండి, సో యూఎస్డి జేపీవై అయితే ఇక్కడ రన్ అవ్వట్లేదు. అంటే నాకు తెలిసి ఫారెన్ కంట్రీస్లో ఈరోజు అయితే ఆఫ్ హాఫ్ డే అయితే ఉండొచ్చు. సో that's why అయితే ఈ విధంగా ఉంది. బట్ మార్కెట్ మూమెంట్ అయితే మన సైడ్ ఉండడం వల్ల మనమైతే ప్రాఫిట్ పొందాం. సో ఈరోజు నాకు తెలిసి వాలటాలిటీ ఉండదు, because ఈరోజు ఫారెక్స్ మార్కెట్లు క్లోజ్ ఉన్నట్లయితే ఈ విధంగా. సో మనకైతే ఇది ఇక్కడెక్కడే కన్సల్టేట్ అయితే అవుతుంది. సో that's why మనకైతే ఈరోజు మూమెంట్ అనేది హెవీగా ఉండదు అనమాట. సో మనం ఎగ్జిట్ అయిపోవడం బెటర్ థింగ్ అనమాట. సో ఇక్కడ చూసారా, మనం అయితే అదంతా అనాలిసిస్ చేసుకొని వచ్చేసరికి మన ప్రాఫిట్ అయితే కరిగిపోయింది. ఓకే సో నేను ఇక్కడ ఒక సెవెన్ హండ్రెడ్ ఆ విధంగా పెట్టుకొని అయితే ఎగ్జిట్ చేసేస్తాను. ఓకే గాయస్, అయితే మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మనం. సో మనం ఎయిట్ ఫిఫ్టీ వరకు అయితే ప్రాఫిట్ తీయగలిగాం. బట్ మనం చూసారు కదా, సో మనం ఇక్కడ చూసినట్లయితే చార్ట్ ఒకసారి గమనించండి. సో మనం చూసినప్పుడు ఇందులో ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ అయితే ఉండేది. సో అప్పుడే ఎగ్జిట్ అయితే బాగుండేది. ఓకే బట్ నేను ఎందుకు ఎగ్జిట్ కావాలంటే ఇక్కడ చూడండి, మనకు మార్కెట్ ఎటు వెళ్తుందో అర్థం కావాలంటే, సో ఓపెన్ అయిన తర్వాత ఎటు వెళ్తుంది, సో తర్వాత ఎటు ఉంటుంది, సో మార్కెట్ వ్యూ ఏంటి, మనకి ఈరోజు ఎలా ఉంది అని అర్థం కావాలంటే అందులో ఫారెక్స్లో ట్రేడింగ్ది ఉంటుంది కాబట్టి సో అందులో మూమెంట్ రాలేదు. అండ్ ఇక్కడ చూసినా కూడా మనకైతే ఇక్కడ మూమెంట్ లేదు. సో that's why ఇది కన్సల్టేషన్లో ఉంటుంది అనుకున్నాను. ఓకే, పర్వాలేదు. అండ్ ఓవరాల్గా మనమైతే ప్రాఫిటబుల్గా ఎగ్జిట్ అయిపోయాం. అండ్ ఇక్కడ ఐఎన్ఆర్ని గమనించినట్లయితే ఇదైతే ఫాలో అవుతుంది. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేనైతే ఐఎన్ఆర్లో ఎగ్జిట్ తీసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఐఎన్ఆర్ని బయింగ్లా చూస్తున్నాను, ఎందుకంటే this is the support zone. And ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఐఎన్ఆర్ని ఎగ్జిట్ అవ్వచ్చు కదా అంటే నేనైతే ఐఎన్ఆర్ని ఎగ్జిట్ అవ్వాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇది ఒక మంచి సపోర్ట్ జోన్ అనమాట. ఇక్కడ చూడండి, అండ్ ఇక్కడ ఇది ఒకవేళ పడిపోతే ఇక్కడ నుంచి ఇంకొక ఇక్కడ చూడండి ఒక thousand points and eight eight hundred points అయితే పడుతుంది. బట్ పెరిగితే మాత్రం ఇక్కడ ఫైవ్ థౌజండ్ వరకు అయితే పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఓకే గాయస్, అయితే మీకు డౌట్ రావచ్చు, అండ్ యూఎస్డి ఐఎన్ఆర్ని ఎగ్జిట్ అయిపోవచ్చు కదా బ్రదర్, అందులో అయితే ప్రాఫిట్ వచ్చింది కదా అని మీరు అనుకోవచ్చు. బట్ దాన్ని ఎందుకు ఎగ్జిట్ అవ్వలేదంటే ఇక్కడ చూడండి, ఇదైతే ఫోర్ అవర్స్ టైం ఫ్రేమ్ అనమాట. Okay, this is the support zone and ఇది కన్సాలిడేషన్ జోన్. ఓకే, అండ్ ఇది ఒకవేళ ఫాలో అవుతే ఇక్కడ వరకు అయితే ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది, ఇక్కడ గ్యాప్ అవుతుంది అనమాట. అండ్ ఇంకా హెవీగా ఫాలో అయినా మనకైతే మా అంటే ఇక్కడ వరకు అంటే ఎయిటీ త్రీ వరకు మాత్రమే వస్తుంది. సో అది మంచి సపోర్ట్ జోన్. అండ్ ఓకే, మనం రిస్క్ తీసుకోవాల్సిందే, అప్పుడే రివార్డ్ కూడా వస్తుంది. సో మనం ఆ రిస్క్ను మినిమైజ్ చేయడానికి మనం ఇక్కడ కాల్ అనేది సెల్ చేసాం, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఒకసారి గమనించండి, ఇది ఒకవేళ పడిపోతే మనకు ఓకే, అండ్ మళ్ళీ మనం అందులో లాట్స్ అయితే యాడ్ చేసుకుంటాం. అండ్ హెడ్జింగ్ కోసం మనం కాల్ని కూడా సెల్ చేసాం. సో ఓవరాల్గా మనం సేఫ్ జోన్లో ఉన్నాం. అండ్ ఇక్కడ జరిగేది ఏంటంటే ఒకవేళ అండ్ ఇది అప్ సైడ్కు అయితే ఖచ్చితంగా వెళ్తుంది. మనం ఎప్పుడు యూఎస్డిఐఎన్ఆర్ని ఎక్కువ అంటే బులిష్గానే చూడాలి. సో ఇది అప్ సైడ్కి వెళ్తే మాత్రం ఇక్కడ చూడండి, మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర మనమైతే ఎంట్రీ తీసుకున్నాం కదా. సో అక్కడ నుంచి మనకు అండ్ ఇక్కడ ఫైవ్ థౌజండ్ వరకు కూడా అయితే వెళ్తుంది. సో డెఫినెట్గా ఇదైతే ఇంతవరకు ఖచ్చితంగా వెళ్తుంది. సో that's why నేనైతే దాన్ని అయితే హోల్డ్ చేస్తున్నాను. ఈవినింగ్ ఎంట్రీ పాయింట్ అయితే ఇందులో కంటిన్యూషన్లో ఉంటుంది, గమనించండి. హలో అమిగోస్, అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే క్లోజ్ అవబోతుంది. జస్ట్ ఎయిట్ మినిట్సే ఉన్నాయన్నమాట. సో మనం ఇప్పుడు జేపీవై ఐఎన్ఆర్ని బై చేయబోతున్నాం. సో మనం ఆల్రెడీ యూఎస్డి ఐఎన్ఆర్ని బయింగ్ ఆర్డర్స్ వదిలేసాం. సో దానికి హెడ్జింగ్ చేస్తూ మనమైతే కాల్ని సెల్ చేసేసాం కదా. సో మనం ఇప్పుడు చూసినట్లయితే జేపీవై ఐఎన్ఆర్ని ఎంట్రీ అయితే తీసుకోబోతున్నాం. సో ఇక్కడ చూద్దాం, మనమైతే బై నేనైతే చేయబోతున్నాను అనమాట. సో టెన్ లాట్స్ అయితే నేను ఇక్కడ ఉన్న ప్రైస్కి అయితే తీసేయాలనుకుంటున్నాను. ఓకే, మనకైతే అండ్ ఇక్కడ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే మనమైతే ఆర్డర్ పెట్టేసాం. అండ్ అది కొంచెం అయితే పెరిగిపోయింది, పర్వాలేదు, ఎగ్జిక్యూట్ అయిపోతుండొచ్చు, చూద్దాం. అండ్ కాకపోతే మాత్రం మళ్ళీ చేంజ్ చేసేద్దాం అనమాట. సో ఓకేనా, చూసారుగా. అండ్ ఫైవ్ ఫిఫ్టీకి కూడా వచ్చింది. ఈ విధంగా కన్సల్టేట్ అవుతూ ఉంటుంది. ఓకే, ఓకే గాయస్, అయితే మన ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారుగా మనకైతే ఇప్పుడు మంచి క్లియర్గా అయితే చూపిస్తుంది. సో ఇందులో మనం టెన్ లాట్స్ అయితే బై చేసాం అండ్ యూఎస్డిఐఎన్ఆర్లో ఫిఫ్టీ లాట్స్ బై చేసాం అండ్ USDinr కాల్ని ఫిఫ్టీ లాట్స్ అయితే సెల్ చేసాం. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకైతే వన్ ఫిఫ్టీ ప్లస్ అయితే మనకైతే ప్రాఫిట్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ కాల్లో చూసినట్లయితే మనకు ఆ లాస్ని నేను కన్సిడర్ చేయను అనమాట. సో నేను మంత్ సో జనవరి ఇక్కడ ఎండ్ అయ్యేంత వరకు ఈ కాల్ని నేను హోల్డ్ చేస్తాను. సో అందువల్ల నేను ఈ లాస్ని పట్టించుకోను, ఎందుకంటే అలాగే మనకు ఫ్యూచర్ కూడా బయింగ్లో ఉంటుంది కాబట్టి మనకు రిస్క్ అనేది ఉండదు కాబట్టి నేనైతే దాన్ని పట్టించుకోవట్లేదు. ఓకే గాయస్, అయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.